Bhadrakali Pickle Gardens and Millets House, Nayeem Nagar Road, Hanamkonda.
ఏర్పాటు చేస్తున్నటువంటి వార్డు సభ కార్యక్రమానికి.
దాంట్లో భాగంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గ్రామ సభలు నిర్వహిస్తూ ఎలక్షన్స్ ముందు ఏదైతే హామీ ఇచ్చినామో ఆరు పథకాల కింద ప్రవేశపెట్టినటువంటి రేషన్ కార్డు కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, ఆల్రెడీ గెలిచిన నెల రోజుల్లోనే మనము కరెంటు గురించి కానివ్వండి, మహిళలకు ఉచిత బస్సులు కానివ్వండి, ఐదు వందల రూపాయల సిలిండర్ కానివ్వండి మనం ఇవ్వడం జరిగింది. ఇంకో అందులో ముఖ్యంగా ఇప్పుడు ఇంకో అడుగు ముందుకేసి ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు ఇవన్నీ కూడా ఇందిరమ్మ భరోసా నాలుగు సంక్షేమ పథకాలని మళ్ళా ఇవ్వడం జరుగుతుంది. మళ్ళా ఇవ్వడం అంటే మన అధికారంలోకి రాగానే ఎవరెవరు అప్లికేషన్లు పెట్టుకున్నారో వారు అర్హులెవరు అనే లిస్టు తయారు చేసి ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఇక్కడ పెట్టి ఇక్కడనే అధికార యంత్రాంగం ఉంటారు. ఇవాళ ఈ అధికార యంత్రాంగాన్ని మీరు ఏ అనుమానాలు ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి అధికారులని మీరు అడిగి సలహాలు సూచనలు గిట్ల తీసుకోవచ్చు. మీకు ఇది నిరంతర ప్రక్రియ. రాని వాళ్ళకు నాకు రాలేదు అని బాధపడని అవసరం లేదు. ఎట్లా అప్లై చేయాలి, ఎందుకు రాలేదు, ఎందుకు రాలేదు అంటే కొందరు అర్హత లేకున్నా రెండు బంగ్లాలు రెండు కార్లున్నా తెల్ల రేషన్ కార్డు కావాలి, నాకు రాలేదు అంటే రాదు.